మిత్రులారా, ఇప్పుడు దీర్ఘమైనటువంటి వచన కవిత్వమేనా అని మీకు బోర్ కొడుతుందా? అయితే అప్పుడప్పుడు చిన్న చిన్న పద్యాలు, చిట్టి చిట్టి పద్యాలు మీకోసం అనిపిస్తారు. పద్యాలు అంటే ఇది కూడా వచన కవితే, అలా అనటం ఒక ఆనవాయితీ. వినండి చిట్టి చిట్టి పద్యాలు, మీ చిత్తలూరి పద్యాలు. తన గుండెలను తొలుచుకుని నా పేరును శాశ్వతం చేసింది కొండరాయి. కొండరాళ్ళు కొందరి కొట్టి బండరాళ్ళు కళాకృతులు నాకు. అలలు ఈడ్చి కొడితేనే తలొంచుతాయి శిలలు, తీరం చెప్పింది. రాయి విసరబోయి ఆగిపోయాను, కోనేట్లో పూలున్నాయి. సైకత శిల్పం రెండు మెరుపురాళ్లను కళ్ళు చేసుకుని చూస్తోంది. రాయిని జారవిడిచాను, పక్కకెళ్ళిపోయింది పాము గూటి నుండి. శిల అదే యుగంలో నివసిస్తున్నారు ఇంకా కొంతమంది. రాయి విసిరిన గాయాన్ని మాన్పుకుంటోంది కొలను, అలల మలాము రాసుకుంటూ. దారంతా పూలరేకులు, ఎవరిదో చివరి దారి ఇటుగానే వెళ్ళింది. ఇవండి చిట్టి చిట్టి పద్యాలు, మీ చిత్తలూరి పద్యాలు. నిజానికి ఇది 3 లైన్ పోయిటరీ అనొచ్చు. 3 లైన్లలో చాలా క్లుప్తంగా ముల్లోకాలను దర్శింపచేసేటువంటి ఒక అద్భుతమైనటువంటి ప్రక్రియగా మనం దీన్ని చెప్పుకోవచ్చు. కోర్స్ నేను చెప్పకూడదు, మళ్ళీ మళ్ళీ వింటే నేను చెప్పింది వాస్తవం అని మీకు తెలుస్తుంది. ఎందుకంటే పాఠకులుగా మీరు చాలా తెలివైన వాళ్ళు, నాకు తెలుసు. కేవలం కవిత్వం ద్వారానే నన్ను ఇంతగా ప్రోత్సహిస్తున్న మీకు నిజంగా నేను ఎప్పుడూ కృతజ్ఞుడండి. మొన్న ఒక మిత్రుడు అడిగాడు, మీరు కవిత్వం ద్వారా ఇంత గొప్పగా, అసలు కవిత్వానికి ఇంత ఆదరణ ఉందంటే నేను ఆశ్చర్యపోతున్నానండి అని. అంటే చాలామంది యూట్యూబ్ ఛానల్స్లో ఏంటంటే jokes, funny comments, funny jokes ఇట్లాంటి వ్యూస్ ఎక్కువ వస్తుంటాయి. కానీ మీరు కేవలం కవిత్వాన్నే పట్టుకున్నారు, కవిత్వాన్నే పరిచయం చేస్తున్నారు. దాని మీద మీకు ఇంత అద్భుతమైన రెస్పాన్స్ రావడం నిజంగా గొప్పదండి అన్నారు ఆ మిత్రుడు. నిజమే కదా, ఒక మంచి వాక్యం ఎక్కడున్నా దాన్ని ఆదరించేటువంటి పాఠకులు ఎప్పుడూ ఉంటారు.
అట్లాంటి మిత్రులు నాకున్నందుకు నిజంగా నేను చాలా అదృష్టవంతుడు. అందుకే మీకోసం మరి కవిత్వం, ఎప్పుడూ కవిత్వం, చిత్తలూరి కవిత్వం వినిపించే ప్రయత్నం చేస్తున్నాను వివిధ రూపాల్లో. మీ ఆదరణకు మరోసారి సర్వదా నేను కృతజ్ఞుణ్ణి అని తెలుపుకుంటూ మరి నన్ను ప్రోత్సహిస్తారు కదా ఎప్పట్లాగే అని ఆశిస్తున్నాను. మీ చిత్తలూరి. Love you all.